అన్నదాతలైన దీన రైతుల కొరకు,
బడుగు బలహీన వర్గముల కొరకు,
మసకబారి పోతున్న మహిళల కొరకు,
యువత కొరకు, పీడిత తాడితుల కొరకు,
ఉన్నా నేనున్నానని వస్తున్నాడదిగో.
భారత చైతన్య యువజన పార్టీ ధ్వజంతో వస్తున్నాడదిగో.
భారత చైతన్య యువజన పార్టీ ధ్వజంతో వస్తున్నాడదిగో.
అందరికీ నమస్కారం. ఈరోజు బీసీవై పార్టీ తరఫున బోడే Rama Chandra Yadav గారి ఆశీస్సులతో నేను Nomination దాఖలు చేయడం జరిగింది. పేద బడుగు బలహీన వర్గాల అభివృద్ధి లక్ష్యంగా మా పార్టీ భారత చైతన్య యువజన పార్టీని స్థాపించడం జరిగింది. ఈ రాష్ట్ర రాజకీయాల్లో రెండు టీడీపీ వైసీపీ పార్టీలకి ప్రత్యామ్నాయంగా ఖచ్చితంగా మా పార్టీ బలపడుతుంది. మా పార్టీ పేద వర్గాలకి, రైతులకి, కార్మికులకి, నిరుద్యోగులకి అందరికీ కూడా అండగా ఉంటుంది. కాబట్టి డోన్ నియోజకవర్గ ప్రజలు బీసీవై పార్టీ చెరుకు రైతు గుర్తుకి ఓటు వేసి నన్ను గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.